Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో చూస్తున్నారు కదండి, బ్యాంగిల్ బాక్సెస్ ప్యాకింగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానన్నాను కదండి. ఈ రోజు అయితే చేస్తున్నాను చూడండి, అలా ఏ విధంగా చేస్తున్నాను అనేది. ఈ బ్యాంగిల్స్ని అయితే నేను ప్యాకింగ్ చేస్తున్నానండి చూడండి. ఇది ఆర్డర్ వచ్చేసి చెప్పాను కదండి, కర్నూలు ఆర్డర్ అని. బ్యాంగిల్ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అండి. ఎందుకంటే కాసు బ్యాంగిల్స్ డిమాండ్ అంటే అలా ఉంటుందండి. ఎందుకంటే కాసు బ్యాంగిల్స్ అనేది చాలా డిమాండ్ ఉన్న బ్యాంగిల్స్ అండి ఇవి. సో ఇప్పుడు మనం ప్యాకింగ్ చేసుకుందామండి. ఫస్ట్ ర్యాపింగ్ రోల్ తీసుకోవాలండి. ర్యాపింగ్ రోలు ఈ విధంగా ర్యాపింగ్ రోల్ తీసుకున్న తర్వాత వన్ సెట్ని మనం చూడాలండి. ఎందుకంటే ఇలా వన్ వన్ సెట్ని మనం సెట్ చేసినట్లయితే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుందండి. చూడండి, ఈ విధంగా మనం దీన్ని ప్యాకింగ్ ఈ రోల్ ద్వారా ప్యాకింగ్ చేసుకోవాలండి. మనకి ఎక్కువ చేసుకున్నట్లయితేనే బాగుంటుందండి. ఎందుకంటే మనం పార్సెల్ పంపించేటప్పుడు మనం ఏం పెడతాం వాళ్ళకి తెలియదు కదండి. అంటే కొంచెం ఏం పెడతాం తెలియదు కాబట్టి, ఏ వస్తువులు అనేవి తెలియదు కాబట్టి వాళ్ళు ఎలా పడితే అలా పార్సల్ వేసేస్తూ ఉంటారు. అందుకని మనం బ్యాంగిల్స్ని ఈ విధంగా ర్యాపింగ్ రోల్ ద్వారా చుడితే మనకి సేఫ్గా ఆర్డర్ అనేది వెళ్తుందండి. ఇక్కడ కట్ చేసుకోవాలండి. ఇక్కడ కట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన రోల్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ప్యాకింగ్ చేయాలి. ఈ విధంగా ప్యాకింగ్ చేసిన తర్వాత 2 బ్యాంగిల్ సెట్స్ కూడా ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కార్డ్బోర్డ్ బాక్స్లో ఎలా సెట్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కార్డ్బోర్డ్ బాక్స్ని తీసుకుని నేను ముందే ఫోల్డ్ చేసి పెట్టుకున్నానండి. ఈ కార్డ్బోర్డ్ బాక్స్ని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లాస్టర్తో ఇదంతా ఫోల్డ్ చేసుకుందామండి ఈ విధంగా. ఇదిగోండి, నేను అప్లోడ్ చేసిన వీడియోలో ఈ మెటీరియల్ తెప్పించానని చెప్పాను కదండి. ఈ విధంగా స్టిక్కరింగ్తో మనం అంతా ఫోల్డ్ చేసుకోవాలండి. జాగ్రత్తగా చూసి వేసుకోవాలండి, లేకపోతే ఏమైనా డ్యామేజెస్ వస్తే బాగోదు కదండి. అందుకని మనం జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి. స్టిక్కరింగ్ కూడా ఒకదానిపైన వన్ స్టెప్ పైన వన్ స్టెప్ వేస్తే మనకి బాగా ప్యాకింగ్ అనేది బాగుంటుంది. మళ్ళీ ఇంకోసారి ప్లాస్టర్ వేసుకోవాలండి. స్టాండర్డ్గా ఉండాలి కదండి, ఎందుకంటే డ్యామేజెస్ వస్తే బాగోదు కదండి. అందుకని ప్యాకింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బ్యాంగిల్స్ని అయితే ర్యాపింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బబుల్ ర్యాపర్ అయితే చూడదాము. బబుల్ ర్యాపింగ్లో మనం ప్యాక్ చేద్దామండి.
చూడండి, ఈ విధంగా మనం ప్యాకింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇదండి, ఇలాగా బ్యాంగిల్ ర్యాపింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఫస్ట్ ర్యాపింగ్ రోల్ చుట్టిన తర్వాత బబుల్ ర్యాపర్ చుట్టుకుని ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవాలండి. చూసారండి, విడివిడిగా ఎందుకు పెట్టానంటే ఇవి ఇవే అంటే సెట్స్ కలిపేస్తే వాళ్ళు కలుపుకుంటే తెలియదు కదండి ఎలా చేసుకోవాలి. అందుకని మనం ఇలా విడివిడిగా ఆడితే బాగా అర్థమవుతుందని ఇలా పెట్టానండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి ప్యాకింగ్ అనేది. ఇప్పుడు కార్డ్బోర్డ్ బాక్స్లో మనం ప్యాకింగ్ అనేది ఇలా పెట్టేయాలి. చూసారండి, ఈ విధంగా ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసేసి మనం ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలండి. ఇంతేనండి, చాలా ఈజీ అండి ప్రాసెస్, ప్యాకింగ్ ప్రాసెస్. ప్యాకింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకొక స్టెప్ వేసుకోవాలండి. మళ్ళీ ఇది కూడా వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా అయితే ప్యాకింగ్ చేసుకోవాలండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏ బ్యాంగిల్ సెట్ కావాలో అది ఖచ్చితంగా స్క్రీన్ షాట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. Please, thank you for watching అండి.